కుప్పం మండలంలో రైతుకు సంబంధించిన భూమిని కర్ణాటక మహిళకు పట్టా చేయించిన అధికారులు. భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని నాయనూరు గ్రామస్తులు ఆరోపించారు. గ్రామస్తులంతా రైతుకు అనుకూలంగా వాంగ్మూలం ఇస్తున్నారు. ఈ ఘటన మండలంలోని నాయనూరులో వెలుగు చూసింది. గ్రామానికి చెందిన మురుగేష్ అనే రైతు ముప్పై ఏళ్లుగా ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటూ పట్టా ఇవ్వాలని పలు దఫాలు దరఖాస్తు చేశామన్నారు. కాగా రెవెన్యూ అధికారులు ఓ వైసీపీ నేత అనుచరుడి ఆదేశాలతో అడ్డదారిలో కర్ణాటకకు చెందిన మహిళ పేరిట ఆ భూమికి పట్టా ఇచ్చారు. ఈ నేపథ్యంలో భూమిని సర్వే చేయాలని ఆ మహిళ పదే పదే రెవెన్యూ అధికారులకు విన్నవించారు. క్షేత్రస్థాయిలో అనుభవం ఒకరిది, పట్టా మరొకరిపై ఉన్న విషయాన్ని గుర్తించి సర్వేలో జాప్యం చేస్తూ వచ్చారు. దీనిపై వైకాపా నాయకుల ఒత్తిడితో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన విఆర్ మహేష్ సర్వేయర్లు వివాదాస్పద భూమి వద్దకు చేరుకున్నారు. ఆ ప్రధాన అనుచరుడు పోలీసులను వెంట పెట్టుకుని వచ్చి బెదిరించినట్లు బాధితుడు మురుగేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ విషయంపై నాయనూరు గ్రామస్తులు కుప్పం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
విజయవాడ లక్ష్మప్పుడు వచ్చి మమ్మల్ని చిన్న పిల్లలు, మా మా హస్బెండ్ లేదు, వాళ్ళు డ్రైవర్గా డ్రైవర్గా పనిచేస్తుంటారు. వాళ్ళ రెయ్యి పగులు డ్రైవర్గా తోలుతుంటారు. చిన్న పిల్లలు పెట్టుకొని నేను సీట్ ఇంట్లో ఉండాము. మేము దినం రెయ్యి అవుతా పది పన్నెండు గంటలకు వచ్చి మమ్మల్ని తరిమేకి చూస్తారు వాళ్ళు. మేము అరుస్తా కూడా వాళ్ళ ఊర్లో ఒక ఊరు ఉండేది, మేము చేయని కొట్టకుండా చెరువు పక్కన మేము ఉండేది. అక్కడ అరుచా కూడా ఒక ఊరికి వినను వినపడదు. మాకు మీరు న్యాయం చెయ్యాలా, మా మా కోరికలు మీరు నెరవేర్చాలా, న్యాయం ఎవరు కాకపోతే వాళ్ళకే మీరు చేయండి, మేమే చేస్తాం. ముప్పై రెండేళ్ళ నుంచి మేమే అనుభవంలో ఉండి మేమే చేస్తాం అనేది మలబారు. దీని గురించి ఎంఆర్ఓ ఆఫీసులో పోయి మేము మన మా బాధలు ఏమో మేము చెప్పి మా వాళ్ళకి అప్లికేషన్ మేము అన్ని ఏమేమి వాళ్ళు అడిగిన అన్ని ప్రూఫ్ ఇచ్చేసి వచ్చినాము. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి పోతాము. మాకు రెయ్యి అయితే మాకు ఒకరు బంధువులు మా బంధువులు కూడా మేము పిలిచేకి మాకు మేము ఉండేది అనాథ మారు ఉన్నాము. మా కోరిక దానికి వీడియో ద్వారా మాకు న్యాయం జరగాలనేసి మేము వచ్చి వీడియో ఏమన్నా ఆఫీస్ జరిగితే మా ప్రాణానికి అది తిమ్మిరాయప్పనే రాముడు లక్ష్మ కేజపోడు బాధిత, వాళ్ళ బాధిత పక్కలో కూడా ఉండారు సార్ వాళ్ళ బంధువులు. వాళ్ళ ఇంకా మాకు కూడా బాధ్యత. భాగ్యరాజీ, జ్యోతి, జయలక్ష్మి, చిన్న వాళ్ళే మా వాళ్ళే మా బాధ్యత సార్. వాళ్ళే మా వాళ్ళకే మా గొడవలు, మాకు రయ్యతో మాకు భయం బయట వచ్చే కూడా అయ్యిండదు. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉండేది. మేము ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉంటే రాజ్ రాజేంద్ర సంపూర్ణ వాళ్ళ మెయిన్ ఫ్యాన్ వాళ్ళే మమ్మల్ని చంపే కూడా వాళ్ళే వచ్చింది. దొంగలు తొడుకొచ్చి మొన్న పగుల్లో రొయ్యల రౌడీలు తొడుకొచ్చి మమ్మల్ని తరిమేకి చూసింది వాళ్ళే, మమ్మల్ని కొట్టే కూడా వచ్చింది వాళ్ళే. ఆ ఏకనే మేము గొడవలు పోయి హాస్పిటల్ కూడా మేము చేరిందాం సార్. వాళ్ళే వచ్చి కొడతాడు.
మీరే మాకు కాపాడాలని అనేసి మేము దయచేసి చెయ్యెత్తి మొక్కి మేము కోరుతున్నాం. మీడియా ద్వారా మాకు న్యాయం చేయండి అనేసి మేము అడుక్కుంటున్నాం సార్.
నా పేరు శివకుమార్, మాది నాయనూరు గ్రామ పంచాయతీ. కంగుంది నుండి కొత్తగా విభజన అయిన పంచాయతీ మాది. మేము నాయనూరు గ్రామంలో సుమారు నాలుగు వందల కుటుంబాలు ఉన్నాము. కానీ ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి కుటుంబస్తులతో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాము. అలాంటి సమయంలో మేము రాజకీయాలు కూడా ఒక ఎలక్షన్ దగ్గర మాత్రమే మేము రాజకీయాలు చూస్తాము. మిగతా సమయంలో అందరూ ఒక కుటుంబస్తులుగానే కలిసికట్టుగా ఉంటాము. అలాంటి సమయంలో మాకు ఈ రెవెన్యూ సదస్సు ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా భూ సమస్యలు ఎక్కువ జరుగుతూ ఉంది. ఇది సుమారు ఈ పాప దాక్షాయణి అనే అమ్మాయికి ఇప్పుడు రెండు వేల పదిహేడుల నుంచి సమస్య పెడతా ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఉండే వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంది కుప్పం రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఆ గ్రామంలో పుట్టి ఆ గ్రామంలో పెరిగి అక్కడ ఉండే స్థానికులకు మాత్రమే న్యాయం జరగటం లేదు. ఇది ఎంతవరకు న్యాయమని మీకే తెలియజేస్తూ ఉంటాను. రెండు వేల పదిహేడుల నుంచి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనుభవంలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయండి అనేసి ఎన్నోసార్లు కూడా రెవెన్యూ సదస్సుకి అర్జీలు ఇచ్చినారు. గ్రామస్తుల ద్వారా మేము ఇచ్చినాము, జిల్లా కలెక్టర్ వరకు కూడా దీన్ని తీసుకుపోయినాము. అయినా కూడా పట్టించుకోకుండా పక్క రాష్ట్రంలో ఉండే వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంది. దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇప్పుడు పదహైదు రోజుల నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. రాత్రి పది గంటలకు పైన వచ్చి కొట్లాటల్లో సీట్ల మీద రాళ్ళు వేయడము, దొన్నకట్లతో వాళ్ళు ఎత్తుకొచ్చి కొట్టడము, వాళ్ళు హత్య చేసేదాన్ని కూడా వెనకాడుకున్న పరిస్థితుల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయము. దీన్ని తీవ్రంగా మేము గ్రామస్తులుగా ఖండిస్తున్నాము. ఇదే విషయమై మాకు కొత్తగా విభజన అయిన పంచాయతీలో సచివాలయము, హెల్త్ సెంటరు, రైతు భరోసా కేంద్రాలు ప్రభుత్వం మంజూరు చేసింది. అలాంటి ప్రభుత్వ స్థలము తమిళనాడు అయిన వ్యక్తి వచ్చి ఈ ప్రభుత్వ భూమిలో మేము కట్టడం నిర్మిస్తూ ఉంటే ఆయన వచ్చి అమరావతి హైకోర్టులో పిటిషన్ వేసి నాలుగు సంవత్సరాలు అయింది. దాన్ని అడిగేకి ఏ అధికార యంత్రాంగం లేదు, అధికారులు లేదు, ప్రభుత్వ అధికారులు లేదు, నాయకులు లేదు. కానీ ఇలాంటి వ్యక్తులకి అన్యాయం చేసి మా గ్రామస్తులు ఉండే స్థానికులకి అన్యాయం చేసి పక్కంతో పాటు అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం? గత నాలుగున్నర సంవత్సరం కోర్టులో ఉంది, అమరావతి కోర్టులో. ఒక ఎస్సీ కుటుంబస్తులు వంద కుటుంబాలు ఉన్నారు మా గ్రామస్తుల్లో. ఆ కుటుంబస్తులకు కాలనీ ఇండ్లు నిర్మించేదానికి మేము ఎన్నో రకాలుగా అర్జీలు పెట్టినాము. ఆ అర్జీల ద్వారా ఆ ప్రభుత్వ స్థలంలోనే మూడు సచివాలయ భవనాలు నిర్మాణము అర్ధాంతంలోనే ఆగిపోయింది. ఈ అర్ధాంతంలో ఆగి కూడా నాలుగు సంవత్సరాలు అయింది. దాన్ని ఏ నాయకులు పట్టించుకోలేదు. అధికారులకి, కలెక్టర్లకి ఇంతగా హైకోర్టు వరకు పోరాడుతూ ఉన్నాము, దీన్ని ఎవరు కానీ పట్టించుకోలేదు.
ఒక గ్రామమే ఒక ఎస్సీ నూరు కుటుంబాలకి న్యాయం చేయనప్పుడు వీళ్ళు కర్ణాటక రాష్ట్రంలో నుంచి వచ్చి దౌర్జన్యం చేస్తారంటే వాళ్ళకి మాత్రం ఎట్లా న్యాయం చేస్తారు మీరు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దయచేసి ఇక మీదటైనా నాయనూరు గ్రామంలో ఒక సర్వే నెంబరు మారింది, సుమారు ఇరవై రైతుల పైన మారింది. మీరు ఇలానే డబ్బులు ఇస్తారా, వాళ్ళ ఊరికే అభిమానంతో చేస్తారా అయితే నాకు తెలియదు. వాళ్ళు ఇరవై మందికి ఈ ఒకరికి న్యాయం చేస్తే మిగతా వాళ్ళు కూడా చేయాలా వద్దా? ఈ ఇరవై రైతులకు వదిలేసి కర్ణాటక రాష్ట్రంలో నుంచి వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేసి వాళ్ళకి మాత్రమే న్యాయం చేస్తారంటే ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ కళ్ళు తెరిచి గ్రామంలో సమస్య లేకుండా అభివృద్ధిని ముందుకు నడిపించే విధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరితో కలిసికట్టుగా మా గ్రామాల్లో ఏ సమస్య కూడా లేకుండా భూ సదస్సు నిర్వహించి కూడా సమస్యలు లేకుండా మా గ్రామంలో అభివృద్ధి పనికి అడ్డుకోకుండా దయచేసి న్యాయం కలుగుతారని ఇప్పటికైనా మీడియా ప్రతినిధుల ద్వారా మీకు శిరస్సు వంచి నమస్కరించి మేము తెలియజేస్తా ఉన్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.